South ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ త్రిష కృష్ణన్. ఇరవై ఏళ్లుగా ఈమె స్టార్ హీరోయిన్ గానే ఉంది. ఎంతో మంది హీరోయిన్లు వచ్చి వెళ్లిపోయారు, కానీ త్రిష మాత్రం పర్మనెంట్. ఈమె సినిమాలే కాదు, వ్యక్తిగత జీవితం కూడా ఎప్పుడూ వార్తల్లో ఉంటుంది. తాజాగా చండీగఢ్కు చెందిన ఓ వ్యాపారవేత్తతో వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారనే ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. కుటుంబ సభ్యుల అంగీకారంతోనే ఈ సంబంధం ఖరారైందని, వరుడు దుబాయ్లో స్థిరపడిన కుటుంబానికి చెందినవాడని వార్తలు వైరల్ అయ్యాయి. కానీ ఈ వార్తలపై త్రిష ఘాటుగా స్పందించడం గమనార్హం. త్రిష వ్యక్తిగత జీవితం గురించి చర్చ జరగడం ఇదే మొదటిసారి కాదు. గతంలో రెండు వేల పదిహేనులో చెన్నైకి చెందిన వ్యాపారవేత్త వరుణ్ మణియన్తో ఆమెకు అంగరంగ వైభవంగా నిశ్చితార్థం జరిగింది. ఆ సమయంలో త్రిష అభిమానులు ఆమె కొత్త జీవితం కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురుచూశారు. అయితే ఊహించని విధంగా కొన్ని రోజులకే ఆ నిశ్చితార్థం రద్దయింది. పెళ్లి తర్వాత సినిమాలు మానేయాలనే విషయంలో వచ్చిన విభేదాలే దీనికి కారణమని అప్పట్లో వార్తలు వచ్చాయి. తన అభిరుచిని వదులుకోకూడదని నిర్ణయించుకున్న త్రిష ఆ బంధాన్ని తెంచుకొని మళ్లీ పూర్తిగా తన సినిమా కెరీర్పై దృష్టి పెట్టింది. నిశ్చితార్థం రద్దయిన తర్వాత త్రిష మరింత పట్టుదలతో తన కెరీర్ను కొనసాగించింది. చెప్పాలంటే మునుపటి కంటే ఎక్కువ సినిమాలు చేసింది త్రిష. ఇప్పటికే బ్రేక్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తూనే ఉంది. ఈ మధ్యలో నైన్టీ సిక్స్, పొన్నియిన్ సెల్వన్ లాంటి సినిమాలు నటిగా కొత్త గుర్తింపును తీసుకొచ్చాయి. ప్రస్తుతం కూడా ఆమె పలు ప్రాజెక్టుల్లో నటిస్తోంది. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి సరసన విశ్వంభర చిత్రంలో, తమిళంలో విజయ్, సూర్య, కమల్ హాసన్ లాంటి అగ్రనటులతో కూడా నటిస్తోంది. ఈ దశలోనే ఆమె పెళ్లి వార్త రావడం అందరి దృష్టిని ఆకర్షించింది. తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం త్రిష తన తల్లిదండ్రులు చూసిన అబ్బాయిని వివాహం చేసుకోబోతోందని, వరుడు చండీగఢ్కు చెందిన వ్యాపారవేత్తని వార్తలొచ్చాయి. అయితే ఈ పెళ్లి వార్తలపై త్రిష కృష్ణన్ సోషల్ మీడియాలో సెటైరికల్ పోస్ట్ వేసింది. ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నా జీవితాన్ని నా కోసం ప్లాన్ చేస్తున్న వారిని నేను ప్రేమిస్తున్నాను, హనీమూన్ ఎప్పుడు ప్లాన్ చేస్తారో అని ఎదురు చూస్తున్నాను అంటూ సెటైర్ వేసింది. తన పెళ్లి గురించి వస్తున్న కథలను ఈ ఒక్క వ్యాఖ్యతోనే కొట్టిపారేసినట్లు కనిపిస్తోంది. ప్రస్తుతానికి ఆమె పూర్తిగా కెరీర్ పైనే దృష్టి సారించినట్టుగా అర్థమవుతోంది. నలభై రెండేళ్లు దాటిన తర్వాత కూడా ఇంకా కెరీర్ కావాలంటున్నావేంటి క్యూటీ, పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు మరి అంటూ అడుగుతున్నారు అభిమానులు. దీనికి సమాధానం త్రిషనే చెప్పాలి ఇంకా.